అందరికీ నమస్తే అండి. బీహార్ ఎన్నికలు దేశవ్యాప్తంగా కూడా రాజకీయ అభిమానులు ఒక ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో బీహార్లో ఎవరు గెలవబోతున్నారు అని, అధికారంలో ఉన్న ఎన్డీఏనా లేదా ఒక స్ట్రాంగ్ ప్రతిపక్షంగా ఉన్న ఎంజీబీ కూటమి మహాగఠబంధన్ వల్ల. నిజానికి పబ్లిక్ టాక్ చూసుకున్నా, మౌత్ టాక్ చూసుకున్నా, అక్కడ ఉన్న ఫ్లో చూసుకున్నా, ప్రచారంలో వస్తున్న రెస్పాన్స్ చూసుకున్నా, ఇండివిజువల్గా తేజస్వి యాదవ్ నాయకత్వం గురించి చూసుకున్నా సరే అక్కడ ఎంజీబీకే అధికారం దక్కబోతోంది. తేజస్వి యాదవ్కి సీఎంగా కావాలని చాలామంది కోరుకుంటున్నారు. అక్కడ ని అంటే ఇండివిజువల్గా చూసుకుంటే నితీష్ కుమార్ సీఎం అభ్యర్థి కంటే తేజస్వి యాదవ్ సీఎంగా ఉంటే బెస్ట్ అని అంత ఒక more than thirty three percent మంది కోరుకుంటున్నారు. అండ్ ఓవరాల్గా కూడా ఎంజీబీ కూటమి వైపే మద్దతు ఉంది. అయితే బీహార్ దగ్గర ఉన్న ఎన్నికల మంత్రదండాన్ని తట్టుకొని గెలవడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఇటీవల ఈ ఏడాదిన్నరలో జరిగిన హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో మనం చూసాం. మహారాష్ట్రలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి రాదు అని అనుకున్న చోట ఎన్డీఏ కూటమి భారీ రెండు వందల ఇరవై ఐదుకు పైగా స్థానాలు గెలుచుకుంది. సో ఇప్పుడు బీహార్ ఎన్నికల మీద దృష్టి పడింది. ఇక్కడ బీహార్లో ఉన్న ఎన్నికల బీజేపీ చేతిలో ఉన్న ఎన్నికల మంత్రదండం ఏంటంటే వ్యవస్థలను వాడుకోవడం, విపరీతమైన డబ్బు గుమ్మరించడం, and poll management, booth level management and R S S Sangh వాళ్ళని విపరీతంగా దించడం, బూత్ క్యాప్చరింగ్ అంటే వాళ్ళ స్ట్రాటజీలు, వాళ్ళ ఐడియాలు, వాళ్ళు పెట్టే ప్లానింగ్, వాళ్ళు వేసే మ్యాప్ల నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదు. అంటే గెలవడానికి సావధాన భేద దండోపాయాలన్నీ కూడా వాళ్ళు తీస్తారనమాట. ఈ క్రమంలోనే ఒక చిన్న ఎత్తుగడ, చాలా చిన్న ఎత్తుగడ కానీ చాలా పెద్ద ఫలితం ఎంజీబీకి చాలా క్లిష్టమైన పరిస్థితులు. అదేంటంటే గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఎన్నికల్లో మొత్తం మీద అక్కడ ఎంజీబీ కూటమి అప్పుడు కూడా హోరాహోరీగానే ఫైట్ జరిగింది. సో అప్పుడు ఆ ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు నూట పది స్థానాల్లో పోటీ చేసి డెబ్బై నాలుగు గెలిచారు. జేడీయూ నూట పదిహేను స్థానాల్లో పోటీ చేసి నలభై మూడు గెలిచారు. సో వికాశీల్ ఇన్సాన్ పార్టీ వాళ్ళేమో పదకొండు స్థానాల్లో పోటీ చేసి ఏడు గెలిచారు. హిందుస్థాన్ అవామ్ మోర్చా వాళ్ళు ఏడు స్థానాల్లో పోటీ చేసి నాలుగు గెలిచారు. ఇక్కడ ఆర్జేడీ వాళ్ళేమో నూట నలభై నాలుగు సీట్లలో పోటీ చేసి డెబ్బై ఐదు గెలిచారు. కాంగ్రెస్ వాళ్ళేమో డెబ్బై సీట్లలో పోటీ చేసి పంతొమ్మిది మాత్రమే గెలిచారు. అంటే ఇక్కడ నిజానికి గత ఎన్నికల్లో కూడా హోరాహోరీగా జరిగాయి. ఖచ్చితంగా ఎంజీబీ అంటే ఆర్జేడీ ప్లస్ కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తుంది, అవకాశాలు ఉన్నాయని టాక్ వచ్చింది. కానీ అప్పుడు ఎంఐఎం పార్టీ వాళ్ళ దెబ్బ మామూలుగా పడలేదు వీళ్ళకి. ఎంఐఎం అండ్ బీఎస్పీ గత ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ కేవలం ఇరవై స్థానాల్లో పోటీ చేసిందండి, కానీ ఐదు నియోజకవర్గాల్లో గెలిచింది. చూసుకోండి, ఎంఐఎం అండ్ బీఎస్పీ అండ్ చిన్న ఇంకా మూడు పార్టీలు కలిపి పొత్తు పెట్టుకున్నాయి. పొత్తు పెట్టుకొని బీఎస్పీ ఒక నియోజకవర్గంలో గెలిచింది, జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. ఎంఐఎం పార్టీకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఓట్లు వచ్చాయి, కానీ ఐదు నియోజకవర్గాల్లో గెలిచారు. మరో ఏడు నియోజకవర్గాల్లో గెలుపు అవకాశాలను ప్రభావితం చేశారు. అటువంటిది ఇప్పుడు ఎంఐఎం పార్టీ అక్కడ వంద స్థానాల్లో పోటీ చేయబోతున్నామని ప్రకటించింది. అక్కడ కమ్యూనిటీ వైజ్ చూసుకుంటే ముస్లిం ఓట్ల ప్రభావం ఎక్కువ. ముస్లిం ఓట్లు దాదాపుగా ఒక అరౌండ్ ఒక ట్వెల్వ్ థర్టీన్ పర్సెంట్ వరకు డామినేట్ చేస్తారు. సో ఆ ఓట్లు ఇప్పుడు మ్యాక్సిమం కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాయి, కాంగ్రెస్ అండ్ ఆర్జేడీ కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అటువంటి చోట ఎంఐఎం పార్టీ పోటీ చేయడం వలన, వంద నియోజకవర్గాల్లో పోటీ చేయడం వలన ఖచ్చితంగా వాళ్ళు చూడండి, ఇరవై నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఐదు నియోజకవర్గాలు గెలిచారంటే వాళ్ళకి అంత సీన్ లేదు యాక్చువల్ అక్కడ. కానీ గత ఎన్నికల్లో వాళ్ళ ప్లాన్ వర్కౌట్ అయింది, బీజేపీ అలా పుష్ చేసింది, ప్లాన్ చేసింది. సేమ్ ఇప్పుడు అదే తరహా ప్రణాళికతో ఎంఐఎంను ముందుకు దించుతోంది బీజేపీ. సో అందుకని ఎంఐఎం మళ్ళీ ఈసారి వంద నియోజకవర్గాల్లో పోటీ చేయబోతోంది. సో వాళ్ళ ప్రభావం ఎంత, ఎన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు గెలుస్తారో లేదో తెలియదు, కానీ ఎన్ని నియోజకవర్గాల్లో ఎంజీబీ వాళ్ళ ఓట్లు చీల్చేస్తారు, వీళ్ళకి రావాల్సిన ఓట్లు వాళ్ళకే వాళ్ళు పట్టుకుపోతారు అనేది ఒక భయంగా ఉంది. మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఎన్నికలు బీహార్లో పోటీ చేయడానికి రెడీ అవుతోంది. మాయావతి బీఎస్పీ పార్టీ కూడా పోటీ చేయడానికి రెడీ అవుతోంది. ఆమ్ ఆద్మీ పార్టీకి ఏం పని? వాళ్ళు ఢిల్లీలో చాలా దారుణంగా ఓడిపోయారు, మహారాష్ట్రలో కూడా వాళ్ళకి అన్ని ఓట్లు రాలా, పంజాబ్లో మాత్రమే అధికారంలో ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ పోటీ చేయడం వలన ఒక రకంగా బీటీం, వాళ్ళు కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చేస్తారు. చీల్చేయడం వలన వీళ్ళకి పడాల్సిన ఓట్లు, ఎంజీబీ కూటమికి పడాల్సిన ఓట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి కొన్ని, ఎంఐఎంకి కొన్ని, మాయావతికి కొన్ని అలా పడతాయన్నమాట. మరోవైపు ప్రశాంత్ కిషోర్ పార్టీ, ఈయన కూడా ఒక డిఫరెంట్ స్ట్రాటజీ ప్లే చేస్తూ సోషల్ మీడియాలో యూత్ ఓట్ల కోసం గాలం వేస్తూ ఈయన ఒక ఏడెనిమిది నియోజకవర్గాలైనా గెలవకపోతానా అని కొంచెం స్ట్రాంగ్ మేనేజ్మెంట్లోనే వెళ్తున్నాడు అనమాట. సో ఈ పార్టీ దెబ్బ కూడా ఎంజీబీకే పడబోతోంది. అంటే చిన్న పార్టీలు అన్నీ కూడా ఎవరికి బీటీం అంటారు? దెబ్బ పడేదైతే మాత్రం నిజానికి ఆ కూటమి ఈ కూటమి మాత్రమే తలపడితే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ వ్యతిరేక ఓట్లు వీళ్ళకి వస్తే వీళ్ళు గెలుస్తారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ వాళ్ళ వ్యతిరేక ఓట్లు వీళ్ళకి రావడంతో సహా ఇక్కడ Aam Aadmi party, B S P party, Prashant Kishor party and M I M party లాంటి చిన్న చిన్న పార్టీలు చీల్చే అవకాశాలు లేకపోలేదు. అది కొంచెం ఇబ్బందికరమే. అంటే మేబీ ఎన్నికల టైంకి ఎంత ఏకపక్షంగా జరిగితే ఏమీ చేయలేం, విపరీతమైన గాలి వీస్తే ఏమీ చేయలేం. కానీ హోరాహోరీగా ఎన్నికలు జరిగినప్పుడు మాత్రం చిన్న పార్టీల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. సో అది దెబ్బ చూడాలి. మరోవైపు ఎన్డీఏ కూటమిలో సీట్ల పంపిణీ సవ్యంగానే జరిగింది. బీజేపీ వాళ్ళు నూట ఒక్క సీట్లలో పోటీ చేస్తారు, ఆర్జేడీ వాళ్ళు నూట ఒక్క సీట్లలో పోటీ చేస్తారు. గత ఎన్నికలతో పోలిస్తే ఆర్జే సారీ జేడీయూ బీజేపీ వాళ్ళు నూట ఒక్క సీట్లు, జేడీయూ వాళ్ళు నూట ఒక్క సీట్లు. గత ఎన్నికలతో పోలిస్తే జేడీయూ వాళ్ళు పోటీ చేస్తున్న సీట్ల సంఖ్య తగ్గింది, బీజేపీ వాళ్ళు పోటీ చేస్తున్న సీట్ల సంఖ్య బాగా పెరిగింది. ఇటువైపు ఈ ఎంజీబీ కూటమిలో సీట్లు పంపిణీ ఇంకా పూర్తి అవ్వాల, ఒక సఖ్యత కుదరట్ల. వాళ్ళేమో నూట నలభై ఐదు సీట్లు ఆర్జేడీ అంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళేమో లేదు లేదు మేము తొంభై సీట్లు పోటీ చేస్తాము మీరు నూట ఇరవై అని వీళ్ళు, అంటే వీళ్ళలో వీళ్ళకి ఏకాభిప్రాయం కుదరట్ల. మరోవైపు వామపక్షాలు రెడీగా ఉన్నాయి.
సో వీళ్ళు సీట్ల పంపిణీలో వీళ్ళు ఇంకా తలమునకలు అయ్యి ఉంటే వాళ్ళేమో సీట్లు ఖరారు చేసేసుకున్నారు, పోటీకి రెడీ అవుతున్నారు అనమాట. సో ఇది కొంచెం ఇంట్రెస్ట్గా మారింది. సో బీహార్ ఎన్నికలకు సంబంధించి ఏం జరుగుద్ది అంటే నాకు తెలిసి మౌత్ టాక్, అక్కడ గ్రౌండ్ టాక్ అంతా కూడా ఎంజీబీకి అనుకూలంగా ఉన్నప్పటికీ ఎన్డీఏ పోల్ మేనేజ్మెంట్ వీళ్ళు తట్టుకోలేరేమో అని ఒక టాక్ కూడా ఉందన్నమాట. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సో మీ అందరికీ తెలుసు మన ఛానల్లో లడ్డూ పల్లెం అనే ఒక బ్రాండ్ని ప్రమోట్ చేస్తున్నాము. మనం ప్రమోట్ చేయడానికి కారణం ఏంటంటే వీళ్ళ దగ్గర దొరికే ఫుడ్ ఐటమ్స్ కానీ మీకు బయట ఎక్కడా దొరకవు. సీడ్స్తో చేసిన లడ్డూలు, అవిసె గింజలు అవిసె గింజలు కావచ్చు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, మల్టీ సీడ్స్తో చేసే లడ్డూలు, అలాగే మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అలాగే నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్, ఇలా అలాగే రొటీన్ రవ్వ లడ్డు, గోధుమ లడ్డు, నువ్వుల లడ్డు, సున్నుండలు లాంటివి కూడా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లడ్డూలు వీళ్ళ దగ్గర ఇరవై రకాలు ఉంటాయి. వాటితో పాటు మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి, plus protein powder, A B C powder, మునగాకు పౌడరు, జామాకు powder, plus dry dates powder అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ ఉంటాయి. వీటి వలన మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ అండి. మీరు ఒకసారి గూగుల్లో చేయండి. ఏబీసీ పౌడర్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్, మనకు చూడడానికి నార్మల్గా ఉండొచ్చు, కానీ దానివలన విపరీతమైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మునగాకు పౌడర్ వలన ఇవన్నీ కూడా వేడి నీళ్ళు లేదా పాలల్లో కలుపుకొని తాగొచ్చు అనమాట. సో ఇటువంటి మీకు కావాలంటే Laddu Pallem dot com site visit చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో కాల్ చేయండి, లేదా డైరెక్ట్ కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you.